గ్రానీ, నా ముగ్గు అద్భుతంగా వచ్చింది, తప్పకుండా బహుమతి నాకే వస్తుంది అని శౌర్య వేదవతికి చెప్తూ ఉంటుంది. నువ్వు సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం ఆపితే బహుమతి ఎవరికి ఇస్తారన్నది జడ్జిలు నిర్ణయిస్తారు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. బావా, నీకు ఎక్కడో మండుతుంది కదా అని కృష్ణబాబు అంటూ ఉంటే, మండదా మరి, అక్షయ్ను పోటీలో లేకుండా చేశారు కదా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏమయ్యా, నువ్వు ఈ పండుగ అయిపోయే వరకు గమ్ముగా ఉండవయ్యా అని చెప్పి వసంత పెద్దిరాజుకి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని శ్రీకర్ బయట నుంచి వస్తారు. కొంతమంది కొన్ని ఆపాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తారు, ఆగుతాయా ఏంటి అని అవని అంటూ ఉంటే, ఏమంటున్నావు అవని అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అవని ఏమందో తర్వాత మీకు అర్థమవుతుందిలే అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవని పిన్ని అక్షయ్ను గెలిపించాలని చూసింది, పాపం చివరికి పోటీలోనే లేకుండా పోయింది, అందుకే ఆ బాధతో మాట్లాడుతున్నారులే అని చెప్పి శౌర్య చెప్తుంది. ఎహే, ఈ గోలాపి ముగ్గుల పోటీలో విజేత ఎవరో ప్రకటించండి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ముగ్గుల పోటీలో ఎవరి ముగ్గుకి ప్రథమ బహుమతి వచ్చిందో నిష్పక్షపాతంగా ఈ ఊరి పెద్దయిన రామరాజు గారు ఆయన భార్య ప్రకటిస్తారు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అయ్యో, మీరు నిష్పక్షపాతంగానే ఉంటారు కదమ్మా, మీరే విజేతలు ఎవరో చెప్పండి అని గ్రామ పెద్ద రామరాజు అంటూ ఉంటే, మా కుటుంబం నుంచి మా మనవరాలు శౌర్య ఈ ముగ్గుల పోటీలో పాల్గొంది, అలాంటప్పుడు మేము విజేతలను ప్రకటించడం అనేక ఆలోచనలకు దారితీస్తుంది, అందుకే మీరే విజేతలు ఎవరో ప్రకటించండి అని ప్రసాదరావు గ్రామ పెద్ద అయిన రామరాజుకి చెప్తూ ఉంటాడు. సరేమ్మా అని చెప్పి రామరాజు వేదవతికి చెప్తూ ఉంటాడు. రామరాజు గారు, ఈ పెన్ను బుక్కు తీసుకొని ముగ్గులకి మార్కులేండి అని ఊరి జనం చెప్తూ ఉంటే రామరాజు అతని భార్య పెన్ను బుక్కు తీసుకుంటారు. రామరాజు గారు, వరుస క్రమంలో ముగ్గులకి మార్కులేండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక రామరాజు అతని భార్య పక్కనే పెద్దిరాజు కూడా ఉంటాడు. అన్ని ముగ్గుల్ని చూసుకుంటూ మార్కులు వేసుకుంటూ వస్తూ ఉంటారు. రామరాజు గారు, ఇది మా శౌర్య వేసిన ముగ్గే, ఘట్టంనేని శౌర్య వేసిన ముగ్గు అని కృష్ణబాబు రామరాజు గారికి చెప్తూ ఉంటారు. ఇక రామరాజు ముగ్గులు అన్నిటికీ కూడా మార్కులు వేస్తారు. రామరాజు గారు శౌర్య ముగ్గు దగ్గర ఎక్కువసేపు మాట్లాడారు అంటే బహుమతి శౌర్యకు వస్తుందేమో అని ఊరి జనం మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ముగ్గులకి మార్కులు వేయటం పూర్తయిపోయింది కదా రామరాజు గారు, విజేతను ప్రకటించండి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. రామరాజు గారు, అటువైపు ఇంకొక ముగ్గుంది, దాన్ని కూడా చూసి మార్కులు వేయండి అని అవని చెప్తూ ఉంటుంది. మీరు రంగులు పోగొట్టుకొని రంగులను దొంగలించి ముగ్గులు వేస్తే పోటీలో పాల్గొన్నట్టు ఎలా అవుతుంది అని చెప్పి నిహారిక అవనిని అడుగుతూ ఉంటుంది. ఆ ముగ్గుని రంగులతో వేయలేదు, రండి రామరాజు గారు చూద్దురు అని చెప్పి అవని పిలవటంతో అవని వెనుకే ఊరి పెద్దలు అలాగే వేదవతి కుటుంబం అందరూ కూడా అక్షయ్ వేసిన ముగ్గు చూడటానికి వెళ్తారు. ఇక అక్షయ్ వేసిన ముగ్గు చూసి అందరూ కూడా షాక్ అవుతారు. వెంటనే అందరూ చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటారు. ఇక అక్షయ సాక్షాత్తు అన్నపూర్ణాదేవిని కూరగాయలతో ముగ్గు వేస్తుంది. రామరాజు గారు, మా అక్షయ సాక్షాత్తు ఆ అన్నపూర్ణాదేవినే ముగ్గుగా వేసింది అని చెప్పి శ్రీకర్ రామరాజు గారికి చెప్తూ ఉంటారు. ఈ చుట్టుపక్కల 10 ఊర్లను సుఖ సంతోషాలతో పాడి పంటలతో ఉంచగలుగుతుంది ఈ అన్నపూర్ణాదేవే కదా. ఆ అన్నపూర్ణాదేవిని పండుగ పూట అందరం ఇలా దర్శించుకోవచ్చని ఇలా ముగ్గు వేశాను అని అక్షయ అందరికీ చెప్తూ ఉంటుంది.
ఈ ఊరిలో వాగు వంక పచ్చిక ప్రతి జీవి ప్రతి మనిషి అమ్మవారి నామస్మరణే చేస్తాయి. అందుకే అమ్మవారిని ఈ రూపంలో వేశాను అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను, ఎలా ఉంది అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది. ఎలా ఉందంటే అందరూ కూడా అసహించుకునేలా చేస్తాను, ఇప్పుడు చూడు నేను ఒక డ్రామా ఆడతాను అని కృష్ణబాబు నిహారికతో చెప్తూ ఉంటాడు. ఏంటి రామరాజు గారు ముగ్గు అద్భుతంగా ఉంది కదా, అసలు ఒక్కసారి దర్శించండి అని పెద్దిరాజు అంటూ ఉంటే ఎలా ఉండటం ఏంటి బావా, అమ్మవారిని కూరగాయలతో అది కూడా నేల మీద ఎవరైనా వేస్తారా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఏదో ఒక విధంగా ప్రైజ్ కొట్టేయడానికి ఇలాంటి నాటకం మొదలుపెట్టారు అని నిహారిక చెప్తూ ఉంటుంది. రామరాజు గారు ఇక్కడ ఏం చూస్తారు, అక్కడ మన ముగ్గులకి రంగులు ఎలా ఉన్నాయో చూద్దాం రండి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఊరిలో పిల్లలంతా కూడా అక్షయ్కు క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక దాన్ని చూసి పెద్దవాళ్ళంతా కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఏంటి అక్షయ్ను పొగట్టడానికి మీ చేతులు రావట్లేదా అని చెప్పి పెద్దిరాజు నిహారిక కృష్ణబాబును అంటూ ఉంటాడు. బాగుందమ్మా, చాలా బాగుంది. ఇది అమ్మవారిని అవమానించడం కాదు, భూదేవిని ఊయలగా మార్చి అన్నపూర్ణాదేవిని ఊయల్లో కూర్చోబెట్టి ఊపుతున్నట్టు అనిపిస్తుంది అని రామరాజు గారు చెప్తూ ఉంటారు. ఏమంటారమ్మా మీరు అని రామరాజు గారు వేదవతిని అడుగుతూ ఉంటారు. ముగ్గులు ఎవరైనా వేస్తారు రామరాజు గారు, ఇలా వెరైటీగా వేయటమే గొప్పతనం అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నువ్వు గ్రేట్ అమ్మా అక్షయ అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఈ గొప్పతనం నాది కాదు పెద్దయ్య గారు, అవని మేడంది. అవని మేడమే నాకు ఈ ఐడియా ఇచ్చారు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు విజేత ఎవరో చెప్పండి రామరాజు గారు అని పెద్దిరాజు అనటంతో ఇంకెవరు అక్షయే విజేత అని రామరాజు ప్రకటిస్తారు. కొట్టండి అందరూ క్లాప్స్ అని చెప్పి పెద్దిరాజు అనటంతో అందరూ అక్షయ్కు క్లాప్స్ కొడుతూ ఉంటే నిహారిక కృష్ణబాబు కోపంగా అక్షయ్ వైపు చూస్తూ ఉంటారు. అక్షయ నీలో ప్రతిభని ఎవరు ఆపలేవరు అని చెప్పి అవని అక్షయ్తో చెప్తూ ఉంటే నేను గెలవటానికి కారణం మీరే మేడం అని చెప్పి అక్షయ అవనికి చెప్తుంది. రామరాజు గారు విజేత ప్రకటించారు కదా, బహుమతి ఇద్దామా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. నేను ఇప్పుడే వెళ్ళి బహుమతి తీసుకొస్తాను అని పెద్దిరాజు వెళ్ళి బహుమతి తీసుకొచ్చి రామరాజు గారికి ఇస్తారు. రామరాజు గారు అక్షయ్కు బహుమతి ఇస్తూ ఉంటే రామరాజు గారు మీరు ఏమీ అనుకోకండి, ఈ బహుమతిని అక్షయ్కు మా అత్తయ్య చేతుల మీద ఇప్పించాలన్నది నా కోరిక అని అవని చెప్తూ ఉంటుంది. అమ్మగారికి ఎటువంటి అభ్యంతరం లేకపోతే నాకు ఎలాంటి అభ్యంతరం లేదమ్మా, అమ్మగారి చేతుల మీదే బహుమతి తీసుకోండి అని రామరాజు అవనికి చెప్తాడు. వేదవతి గారు మీరే అక్షయ్కు బహుమతి ఇవ్వండి అని రామరాజు వేదవతికి బహుమతినిస్తాడు. ఇక బహుమతి వేదవతి చేతుల మీద అక్షయ్కు ఇస్తూ ఉంటారు. ఇక అది చూసి నిహారిక కృష్ణబాబు కుళ్ళుకుంటూ ఉంటారు. అందరూ చప్పట్లు కొట్టండి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అమ్మోరు విజేత నువ్వే, ముగ్గుల పోటీలో నువ్వే గెలిచావు, అమ్మవారు తప్పకుండా కనికరం చూపిస్తుందని చెప్పాను కదా అని పెద్దిరాజు అక్షయ్ను అంటూ ఉంటాడు. ఏంటి అక్షయ హ్యాపీనా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇక అక్షయ సంతోషపడుతూ ఉంటుంది. ఇక నిహారిక పక్కకు వచ్చి చా అందరి ముందు ఘోర అవమానం జరిగింది, మింగుడు పడట్లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అవని వచ్చి ఏయ్ దొంగ అని చెప్పి నిహారికను పిలుస్తూ ఉంటుంది. ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, నన్ను దొంగ అని పిలుస్తున్నావేంటి అని నిహారిక అడుగుతూ ఉంటుంది. రంగుల దొంగలించింది నువ్వేనని నాకు తెలిసే, ఆ విషయాన్ని అందరి ముందు బయట పెడదామనుకున్నాను. వేదవతి గారి రెండో కోడలు దొంగ అంటే బాగుండదు కదా, అందుకే బయట పెట్టలేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నేను రంగులు దొంగతనం చేయటం ఏంటి అని నిహారిక అంటుంది. దొంగతనం చేపించింది నువ్వే కదా, నీ బుద్ధి మారదు కదా, కనీసం ఆ చిన్న పిల్లలైనా బుద్ధిగా పెంచవే, లేకపోతే ఫ్యూచర్లో ఇబ్బంది పడుతుంది, లేకపోతే ఫ్యూచర్లో నీలా తయారవుతుంది, మరో నిహారిక అవుతుంది. తల్లి స్థానం చాలా గొప్పది. తల్లి బిడ్డ బాగును కోరుకోవాలి, అంతేకాని చెడుని కాదు. అదే నీ కడుపును పుట్టుంటే ఇలా దొంగతనాలు నేర్పించేదానివా? ఏమోలే, నువ్వు అంతకి తెగించినా తెగిస్తావు, రంగులు లేకపోటాన పోటీ నుంచి తప్పుకుంటామని ఎలా అనుకుంటావే? ఆయుధం లేనంత మాత్రాన వీరుడు యుద్ధం నుంచి వెనక్కి తొలగడు కదా. ఈ అవని కూడా అంతే, ఒక్కొక్కసారి మంచితనం ఆయుధం అవుతుంది. ఈ అడ్డదారులు దొడ్డిదారులు దేనికి పనికిరావు. ధర్మంగా ఉంటే ధర్మమే మనల్ని గెలిపిస్తుందని ఎన్నోసార్లు నీకు చెప్పాను, అయినా నువ్వు మారవు అని అవని నిహారికను అంటూ ఉంటుంది. ఆఫ్టర్ ఆల్ ముగ్గుల పోటీలో గెలిచినందుకే ఇంతలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు. ఈ పండుగలో ముక్కు పుడకను సొంతం చేసుకోబోతున్నాను, అప్పుడు మీరంతా నా కాలి కింద చెప్పులవుతారు అని చెప్పి నిహారిక అవనిని అంటూ ఉంటుంది. అవును, అడగటం మర్చిపోయాను, ముక్కు పుడక చేతికందగానే ఎవరికి అమ్ముతున్నారు? ఫారినర్స్కా? ఎన్ని కోట్లకు బేరం పెడుతున్నారు? ఆ విషయం నాకెలా తెలిసిందా అనుకుంటున్నావా? ఆకాశవాణి చెప్పిందిలే. అమ్మవారి విగ్రహంతో పారిపోయిన ఫారినర్స్ పరిస్థితి ఏమైంది ఒక్కసారి గుర్తు తెచ్చుకో అని అవని నిహారికకు చెప్తూ ఉంటే నిహారిక గుర్తు తెచ్చుకుంటుంది. ఆనవాళ్లు కూడా తెలియకుండా కాలి బూడిదైపోయారు. ఆ విషయాన్ని నువ్వు అనుక్షణం గుర్తుంచుకుంటే బాగుంటుంది అని అవని నిహారికకు చెప్తుంది. ఆ విషయం నీకెలా తెలుసు అని నిహారిక అవనిని అడుగుతూ ఉంటుంది. అంటే నువ్వు అమ్మవారి ముక్కు పుడకను అమ్ముకోవాలనుకున్నావన్నమాట అని అవని నిహారికను అడుగుతూ ఉంటే అబ్బే అదేం లేదు అని నిహారిక అంటుంది. అమ్మవారి ముక్కు పుడకతో గేమ్స్ ఆడావనుకో దిక్కుమాలిని చావు చేస్తావు, అయినా నీ చేతికి అందినప్పుడు సంగతి కదా అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, నా ప్రయత్నం ఫలించింది అని పెద్దిరాజు ఇదంతా చూసి మనసులో అనుకుంటూ ఉంటాడు. అయినా ఇంత దూరం వచ్చిన తర్వాత ముక్కుపుడక నా చేతికి రాకుండా ఎలా ఉంటుంది, ఎవరు ఆపుతారు అని నిహారిక మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు సిద్ధేశ్వర స్వామి వేదవతి ఊరైన రామచంద్రపురం వచ్చేస్తారు. అమ్మయ్య, మన గమ్యానికి ఇప్పటికి చేరుకున్నాం అని సిద్ధేశ్వర స్వామి తన పక్కన ఉన్న శిష్యుడికి చెప్తూ ఉంటారు. మనం ఇంకా వేదవతి గారి ఇంటికి చేరుకోలేదు కదా స్వామి అని శిష్యుడు అంటూ ఉంటే ఇక్కడ వరకు చేరుకున్నాం, ఇక్కడ నుంచి మనల్ని ఏ దుష్ట శక్తి కూడా ఆపలేవదు, ముందు గ్రామ దేవతకు నమస్కారం చేసుకుందాం, పద వెళ్దాం అని సిద్ధేశ్వర స్వామి చెప్తారు. ఇక పంతులు గారు వేదవతి కుటుంబ సభ్యులకు పిండి వంటలు బట్టలు పెడుతూ ఉంటారు. ఇక అప్పుడే నిహారిక అవని బిడ్డకు కూడా పిండి వంటలు బట్టలు పెడదామన్న మాటను అవని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణబాబు పరిగెత్తుకుంటూ నిహారిక దగ్గరకు వస్తాడు. నిహారికను పక్కకు రమ్మని సైగ చేస్తూ ఉంటాడు. ఎందుకు ఏదో కుక్కలు తరుముతున్నట్టు అలా పరిగెత్తుకుంటూ వచ్చావు అని నిహారిక కృష్ణబాబుని అడుగుతూ ఉంటుంది. కాసేపైతే ఊరి జనమంతా కూడా మనల్ని పరిగెత్తిస్తారు.
సిద్ధేశ్వర స్వామి ఊర్లో ఎంటర్ అయ్యారని చెప్పి ఊరి వాళ్ళు అనుకుంటున్నారు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఆయన ఇక్కడికి ఎందుకు వచ్చాడు, ఆయనకు పని పాట లేదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. మన బండారం బయట పెట్టడానికే వచ్చాడేమో, అవని బిడ్డను దూరం చేసింది మనమేనని సిద్ధేశ్వర స్వామి ఊరి జనాలకు చెప్తారేమో అని కృష్ణబాబు అంటూ ఉంటే ఆయన దివ్య దృష్టికి అదంతా తెలుస్తుందా అని నిహారిక కృష్ణబాబుని అడుగుతూ ఉంటుంది. తప్పకుండా తెలుస్తుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటే ముక్కు పుడకను దక్కించుకుందామని ఇక్కడికి వస్తే అన్నీ ఎదురే జరుగుతున్నాయి. నువ్వు ఒక పని చేయి, ఆయన ఊళ్ళోకి రాకుండా నువ్వు అడ్డుకో, ఆయన మాట వినలేదనుకో చంపిపడే అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి నిహారిక కృష్ణబాబుని చూసి, కృష్ణబాబు నిహారిక ఇద్దరు ఇలా రండి అని చెప్పి వేదవతి పిలుస్తూ ఉంటుంది. ఈవిడ ఇప్పుడే పిలవాలా, పద వెళ్దాం అని చెప్పి కృష్ణబాబు నిహారిక వేదవతి దగ్గరకు వస్తారు. ఏంటమ్మా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇక్కడ కార్యక్రమం జరుగుతుంటే అక్కడ మీరేం చేస్తున్నారు అని వేదవతి అడుగుతుంది. ఏం లేదమ్మా అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధేశ్వర స్వామి వేదవతి వాళ్ళు ఉన్న దగ్గరకు వస్తారు. నమస్కారం వేదవతి గారు అని సిద్ధేశ్వర స్వామి చెప్పడంతో నిహారిక కృష్ణబాబు సిద్ధేశ్వర స్వామిని చూసి షాక్ అవుతారు. నమస్కారం స్వామి, మీరు ఇక్కడ అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. మీకోసమే మీరు ఉన్న దగ్గరకు రావాల్సి వచ్చింది అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. మహాప్రసాదం స్వామి, రండి లోపలికి వెళ్దాం అని వేదవతి ప్రసాదరావు సిద్ధేశ్వర స్వామి లోపలికి తీసుకొస్తారు. మీరు ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది స్వామి, మీరు మాకేదో శుభవార్త తెలియజేయాలనుకుంటున్నారని చెప్పి మీ శిష్యుడు మాకు వర్తమానంలో తెలియజేశారు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.